జరుగుతాయి. గౌరవ శాసనసభ్యులు, పార్టీ ముఖ్య నాయకుల సమక్షంలో మరి పండ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీక్షా దివాస్ 15 సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రం సాధించడానికి అనేకమైనటువంటి ఉద్యమాలు, పోరాటాలు జరిగిన తర్వాత ఇది ఇట్లయితే జరగదు అని అమరణ నిరాహార దీక్షకు పూనుకొని కేసీఆర్ గారు చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనేటువంటి నినాదం పెట్టి కరీంనగర్ అలగనూరు ప్రాంతం నుంచి ప్రారంభమైనటువంటి ఆ కార్యక్రమం, ఆ తర్వాత వారిని ఖమ్మం జైలుకు తీసుకుపోవడం, ఖమ్మం జైలు నుంచి హైదరాబాద్ నిజామ్స్ హాస్పిటల్కు చేరిన తర్వాత అమరణ నిరాహార దీక్ష కార్యక్రమంలో కొన్ని లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా కవులు, కళాకారులు, ఉద్యోగస్తులు, ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు, టీఆర్ఎస్ పార్టీ మరి ఆ రోజు గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో 2001లో ప్రారంభమైనటువంటి గులాబీ జెండా, మరి అన్ని పార్టీలు కూడా తెలంగాణ రావాలి, తెలంగాణ కావాలి అనే నినాదానికి కేసీఆర్ గారి అమరణ నిరాహార దీక్ష సాక్ష్యం. మరి అది రేపటికి 15 సంవత్సరాలు అవుతున్నటువంటి తరుణంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాలలో మరి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు మా నాయకులు చేపట్టడం జరిగింది. రేపు సాయంత్రం 4 గంటల ప్రాంతంలో బసవతారకమ్మ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి ర్యాలీగా బయలుదేరి జిల్లాలో జరిగే కార్యక్రమాలు రేపు పొద్దున జరుగుతాయి. ఇక్కడ హైదరాబాద్కు సంబంధించి మా హైదరాబాదు నాయకుల నాయకత్వంలో క్యాన్సర్ హాస్పిటల్ నుంచి ర్యాలీగా బయలుదేరి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల సమర్పించి, లోపలికి వచ్చిన తర్వాత జయశంకర్ సార్కు పూలమాల సమర్పించిన తర్వాత లోపట ఫోటో ఎగ్జిబిషన్ ఉంటుంది. అక్కడి నుంచి స్టేజీ ప్రాంగణం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక 25 నిమిషాల డాక్యుమెంటరీ, ఆ డాక్యుమెంటరీ అయిన తర్వాత మరి ముఖ్య నాయకుల ప్రసంగం తర్వాత కార్యక్రమం ముగుస్తుంది. ఇది బ్రహ్మాండంగా రేపు జరిగే కార్యక్రమానికి ఇప్పటికే సన్నాహక సమావేశాలు మరి నియోజకవర్గాల వారీగా మా శాసనసభ్యులు కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటారు. మా ఇన్ఛార్జులు, మా గౌరవ శాసన మండలి సభ్యులు, మాజీ మంత్రులు మరి హైదరాబాద్, ఓల్డ్ సిటీ, సికింద్రాబాద్ అన్ని ప్రాంతాల నుంచి కొన్ని వేలాది మంది సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి నేను మీడియా మిత్రులకు కూడా రిక్వెస్ట్ చేసేది, మరి ఈ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో రేపు 4 గంటల నుంచే ప్రారంభం కాబోతుంది. ఇంకేమన్నా అది లోపల చెప్తా, అందరి సమక్షం ఎందుకు, మీరు లోపల ఇది అయిపోయినాక మా వాళ్ళు ఎవరైనా మాట్లాడిన తర్వాత లోపల చెప్తా, లోపల చెప్తే బాగుంటుంది, మీకు డీటెయిల్స్ కూడా ఇస్తా. ఓకే, ఓకేనా? బాయ్. అంతే కదా. లోపలికి.
ఈరోజు మహాత్మా జ్యోతిబా ఫూలే గారి వర్ధంతి. మరి మహాత్మా జ్యోతిబా ఫూలే గారి వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ భవన్లో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, వందల సంవత్సరాల క్రితం పీడిత వర్గాలకు ఒక రిజర్వేషన్ ఉంటేనే ఈ జాతులు బాగుపడతాయి, అట్టడుగు వర్గాల వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలని నెపంతో ఆ మహానుభావుడు ఆ రోజు ఒక్కడు ఆలోచించి ఈ వర్గాలకు రిజర్వేషన్ ఎట్లా కల్పించాలి, ఈ పీడిత వర్గాలు దోపిడీ నుంచి ఎట్లా అరికట్టాలి ఆలోచన చేసి కేవలం విద్య ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించినప్పుడు మాత్రమే వీళ్ళు ఎదుగుతారని చెప్పి మరి ఆనాడు సాహు మహారాజ్ రాజ్యంలో రిజర్వేషన్ ప్రారంభించి మరి ఈరోజు మా ప్రభుత్వంలో అట్టడుగు వర్గాల వాళ్ళకు కూడా మరి చట్టసభలో రిజర్వేషన్ కావాలని చెప్పి తీర్మానం చేసి పార్లమెంటుకు పంపడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ యార్డ్లలో మరి ఎమ్మెల్సీలలో అనేక రంగాల్లో కూడా ఈ వర్గాలకు రాజకీయ పరంగా అవకాశం కల్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పేరు మీద స్కాలర్షిప్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వారి ఆలోచన విధానానికి అనుగుణంగా చదువుకోవాలని చెప్పి గురుకులాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మండలానికి ఒక గురుకులం ఏర్పాటు చేయాలి, చదువుకోవాలి, ఆర్థికంగా బలపడాలని చెప్పి మరి మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలకు అనుగుణంగానే ఈ 10 సంవత్సరాలు మేము ఆలోచించి ఈ 10 సంవత్సరాల కాలంలో ఎన్నో మార్పులు కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో బడుగు బలహీన వర్గాల వాళ్లకు ఆర్థికంగా ఎదగడానికి ఎన్నో రకాలుగా సహాయపడడం జరిగింది. ఈరోజు ఇచ్చేటువంటి ఆసరా పెన్షన్లో చూసినా, ఇంకా హాస్టల్లో చూసినా మేము పెట్టే ప్రతి పైసా ఖర్చులో మరి అత్యధిక శాతం అత్యధిక జనాభా ఉన్న వాళ్ళకే ఏదో రూపకంగా వర్తింపజేయాలని చెప్పి మరి ఆనాడు మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలకు అనుగుణంగా కేసీఆర్ గారు ఆలోచించి వారి జీవిత చరిత్ర చదివి మరి ఈరోజు అమలు చేయడం జరిగింది. మరి ఆ మహానుభావుల ఆశయాలకు అనుగుణంగా చేయాలి. ఈరోజు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ వర్గాలకు ఇంకా ఎన్నో చేస్తామని చెప్పినందుకు వాళ్ళ అధికారంలో తీసుకొచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా గ్యారంటీలు అమలు కాలేదు. మరి మహాత్మా జ్యోతిబా పూలే హాస్టల్లో కానీ స్కాలర్షిప్స్ కానీ ఏ రకంగా మీరు చూస్తూ ఉన్నారు. కనుక ఎవరైతే పూలే గారిని విస్మరిస్తారో మరి వాళ్లకు పుట్టగతులు ఉండవు. వారిని ఉట్టి దండలేసి జయంతి వర్ధంతి ఉత్సవాలు చేయడం కాదు, వాళ్ళ యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేసినప్పుడు మాత్రమే వారికి ఘనమైన నివాళులు అర్పించవలసిన వాళ్ళు అవుతాం. భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు వారి పేరు చేస్తామని చెప్పని మేము మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒక్క నిమిషం.